ఆంధ్రప్రదేశ్ నాన్ గ్రాడ్యుయేట్ వెటరేనియన్స్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో పశుసంవర్ధక శాఖ ఉమ్మడి కర్నూలు జిల్లా ఉద్యోగులు సర్వసభ్య సమావేశం కర్నూలు జిల్లా అధ్యక్షుడు వెంకటేశ్వర్ల అధ్యక్షత నిర్వహించుకున్నారు. కర్నూలు జిల్లా పశుసంవర్ధక శాఖ కార్యాలయంలో నిర్వహించిన ఈ కార్యక్రమానికి రాష్ట్ర చైర్మన్ సేవా నాయక్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా నంద్యాల, కర్నూలు జిల్లాల నూతన కార్యవర్గాన్ని ఎన్నుకున్నారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా సేవా నాయక్ మాట్లాడుతూ పశుసంవర్ధక శాఖ ఉద్యోగుల సమస్యలు పరిష్కరించాలని కోరారు. ఉద్యోగుల కొరత ఉన్నందున పనిభారం ఎక్కువగా ఉందన్నారు. పశువులకు వ్యాక్సిన్ వేసేందుకు ఫీల్డ్కు వెళ్లినప్పుడు ఆసుపత్రిలో సిబ్బంది లేకపోవడంతో అనేక సమస్యలు వస్తున్నాయని, వెంటనే ఖాళీగా ఉన్న ఉద్యోగులను భర్తీ చేయాలని కోరారు. మహిళా ఉద్యోగులకు కనీస వసతులు కల్పించాలని కోరారు ఆయన.
మన జిల్లా నుండి నలుమూలలు చేసినటువంటి సోదర సోదరి మండలందరూ కూడా మన యొక్క ఫెడరేషన్ తరఫున నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈ ఎలక్షన్ కార్యక్రమానికి నాకు తెలిసి ఇది నాలుగోసారి మీ జిల్లాకి నేను ఎలక్షన్గా కండక్ట్ చేయడం. కానీ చాలా సమస్యల మీద సభ్యులందరూ మాట్లాడారు. కానీ ప్రధాన సమస్య గతంలో అయితే మాకు ఈ సమస్య ఉంది, ఆ సమస్య ఉంది, మాకు ఫైనాన్స్ రకరకాల సమస్యలు ఉన్నాయి. వాళ్ళు జరుగుతున్న చిన్న చిన్న ఇబ్బందులు మాత్రమే సభ్యులు మన దృష్టికి తీసుకురావడం జరిగింది. అవి మనకంత సమస్యలు కాదు. మనకి మంచి నాయకత్వం ఉంది. మనతో పాటు తల్లి లాంటి ఒక ఏపీహెచ్ఓ సంఘం ఉంది. ప్రతి దానికి మనకు అండదండలు చేయడానికి ఇవాళ ఈ జిల్లాలో ఎంతో మంది మహా
సైలెంట్ గా ఉంటే రెండు నిమిషాలు కార్యక్రమం అయిపోతుంది. Silent, silent.
వెళ్ళాలంటే మా యొక్క వ్యాక్సినేషన్స్ కిట్ని తీసుకొని పొద్దున్నే పది గంటలకల్లా పది ఏది ఏడు ఎనిమిది లోపల వెళ్తే కానీ రైతులు కానీ అక్కడ ఉన్నట్టు పశువులు ఉండని సందర్భము తీసుకొని ఆ చేసి వచ్చిన తర్వాత మరలా వచ్చేసి అన్నీ కూడా ఆన్లైన్ చేయటము. ఇవాళ మన యొక్క రాయలసీమ జిల్లాలో అయితే గొర్రెల మేకల సంపద అయితే చాలా ఎక్కువ శాతం ఉంటవి. వాటి అన్నిటి కూడా ఆన్లైన్ చేయాలంటే కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితి ఉంది. సరే, వ్యాక్సినేషన్స్కి వెళ్ళేది మేము ఫీల్డ్లోకి వెళ్ళామా, ఇక్కడ హాస్పిటల్ ఆ టైంలో మాకు చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. ఎందుకంటే సపోర్టింగ్ స్టాఫ్ ఉంటే కనీసం హాస్పిటల్ తీసుకుని ఎవరైనా వచ్చిన రైతాంగానికి వాళ్ళకి కనీసం చెప్పడానికి మా యొక్క అధికారి ఇలాగ బయటికి వెళ్ళి ఉన్నారు, వ్యాక్సిన్ చేయడం ఉన్నారు అని చెప్పడానికి ఉంది. కాబట్టి తక్షణమే మాకు సపోర్టింగ్ స్టాఫ్ అనే అటెండర్ని ప్రతి ఇన్స్టిట్యూషన్లో కూడా ఏర్పాటు చేయాల్సింది ఉంది. తర్వాత ఈ యొక్క వ్యాక్సినేషన్స్ కానీ ఇవన్నీ కూడా ఒకేసారి కాకుండా ఒక షెడ్యూల్ ప్రకారము ఇస్తే మాకు కూడా వెసులుబాటు ఉంటుందని తెలియజేస్తున్నాను. గవర్నమెంట్ ఆఫ్ ఇండియానే ఒక సెన్సస్ ప్రోగ్రామ్ జరుగుతుంటే మిగిలిన ఎటువంటి కార్యక్రమం అయిందాక కూడా ఎటువంటి కార్యక్రమం చేయవద్దని ప్రభుత్వమే ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చున్నాయి. కానీ అది ఏమీ పట్టించుకోకుండా ఒక రాష్ట్ర అధికారులు కానీ ఇలాగా కొంచెం మాకైతే ఇబ్బందికరంగా పరిస్థితులు అయితే ఉన్నాయి. ఇకపోతే మహిళా ఉద్యోగులు పల్లెటూరుల్లో పనిచేస్తూ ఉన్నారు. అక్కడ కనీసం స- సౌకర్యాలు లేక, సౌకర్యాలు అంటే టాయిలెట్ సౌకర్యాలు లేక చాలా ఇబ్బందులు పడుతున్నారు. అక్కడ మౌలిక సౌకర్యాలు అంటే చాలా హాస్పిటల్స్లో కానీ లేదు. తక్షణమే వాళ్ళకి అన్ని పశువుల హాస్పిటల్స్లో వైద్య వైద్యతో పాటు తర్వాత టాయిలెట్స్ అవకాశం కూడా కల్పించాలి. State chairman, A P non graduate veterinary federation chairman.
మరి కర్నూలు, నంద్యాలకు సంబంధించినటువంటి అందరూ కూడా మహిళా ఉద్యోగులు మూడు వందల దాకా ఈరోజు కార్యక్రమానికి రావడం జరిగింది. అందరి సభ్యుల యొక్క ఏకాభిప్రాయంతో మరి సార్ వాళ్ళ ఆధ్వర్యంలో ఈరోజు కర్నూలు జిల్లాలో నూతన కమిటీలు ఎన్నుకోవడం జరుగుతుంది. మరి ఈ సందర్భంగా మా చైర్మన్ గారు చెప్పినటువంటి మరి ప్రధాన సమస్యలు ఏదైతే మా డిపార్ట్మెంట్లో దీర్ఘకాలికంగా పెండింగ్లో ఉన్న వాటిని మరి పరిష్కారం చేసేదే ఈ యొక్క కూటమి దిశ, కూటమి ప్రభుత్వం ముందుకెళ్లాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు. నా పేరు వెంకటేశ్వర్లు, ఉమ్మడి.